చూడండి రైతు మిత్రులారా, మనము పైప్ లైన్కు అయ్యే ఖర్చును ఈ వీడియోలో మీకు చూపెట్టడం జరుగుతుంది మిత్రులారా. మూడు ఇంచుల పైపు వచ్చేసి ఆరు వందల రూపాయలు. అదే రెండున్నర అడే ఇంచు పైప్ అయితే నాలుగు వందల యాభై రూపాయలు. జేసీబీ వచ్చేసి ఒక పైప్కు మూడు వందల రూపాయలు లైన్ కొట్టడానికి తీసుకుంటున్నారు. తర్వాత మనము సాటా బండి ద్వారా, బ్లేడ్ బండి ద్వారా ఈ తీసిన లైన్ను కూడపడానికి ఒక పైపుకు వంద రూపాయలు. మూడించుల పైపు ఆరు వందల రూపాయలు, జేసీబీ మూడు వందల రూపాయలు, పైప్ లైన్ కూడపడానికి వంద, మొత్తం వెయ్యి రూపాయలు అవుతుంది రైతు మిత్రులారా. మూడు ఇంచుల పైప్ లైన్కు ఒక పైపు చొప్పున వెయ్యి రూపాయలు అవుతుంది రైతు మిత్రులారా. అదే రెండున్నర ఇంచుల పైప్ అయితే నాలుగు వందల యాభై పైప్కు, తర్వాత జేసీబీ మూడు వందలు, తర్వాత వంద రూపాయలు సాటా బండికి కూడపడానికి అవుతుంది రైతు మిత్రులారా. మొత్తం ఎనిమిది వందల యాభై రూపాయలు అడే ఇంచ్ పైప్కు ఒక పైప్ చొప్పున ఎనిమిది వందల యాభై రూపాయలు అవుతుంది రైతు మిత్రులారా. అదే మూడు ఇంచుల పైప్ లైన్ వేసుకుంటే ఒక పైప్కు వెయ్యి రూపాయల ఖర్చు అవుతుంది రైతు మిత్రులారా. ఈ విధంగా మీరు క్యాలిక్యులేట్ చేసుకోండి రైతు మిత్రులారా. మీకు ఎన్ని పైపులు పడతాయో దాని ఇంటూ మూడు ఇంచులకైతే వెయ్యి రూపాయలు, రెండున్నర ఇంచులు అయితే ఎనిమిది వందల యాభై. Please like, share and subscribe.